పది కోట్లకు అమ్మచ్చు, అప్పుడు పదివేల కోట్లు రావచ్చు.
హ్మ్. ఆ మధ్యన ఏదో ఒక బయటొచ్చింది కదా! నాలుగు కోట్లు అనేది నలభై కోట్ల దాకా ఎళ్తది మాకు. మేము అది చూసి ఒక రైతు మాట్లాడింది వీడియో వచ్చింది.
అవును అవును,
ఇప్పుడు అదే జరగబోతుందా?
అంతే ఖచ్చితంగా.
హ్మ్.
అందుకనినే ఇప్పుడు పెద్ద ఎత్తున ఎన్ఆర్ఐలు వాళ్ళు కొంటున్నారు.
అవును. అవును. హ్మ్. కానీ నిర్మాణం విషయంలో ఇలా సంపద సృష్టించి మాత్రమే రాజధాని పూర్తవుతదా? లేదంటే కేంద్రం నుంచి ఏమన్నా ఆశిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం?
అడుగుతుంది పదిహేను వేల కోట్లు అడిగాడు కదా మొన్న ఆయన.
అడిగారు మొన్న. హ్మ్. పయ్యావుల కేశవ్.
నేను అనుకోవడం ఇస్తారు, పదిహేను వేలు ఇస్తారా ఎవరా అన్నది పక్కన పెడితే వేల కోట్లలోనే డబ్బులు వస్తాయి రాజధాని.
హ్మ్. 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 అవును.
రెండో కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఏదైతే ఈ వీటి ద్వారా వచ్చేటటువంటి నిధులు లోన్స్ వస్తాయి భారీగా.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు గ్రీన్ హైవే అదే గ్రీన్ క్యాపిటల్స్కి జైకా నిధులు జపాన్ ఇస్తుంది, అట్లాగే నాబార్డ్ ఇస్తుంది, ఇట్లాంటి కొన్ని లోన్స్ వస్తాయి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇవన్నిటికంటే ముందు అసలు ఫస్ట్ జరగాల్సింది వాళ్ళ ప్లాట్ల వాళ్ళకి.
మెయిన్ అది రైతులకి. హ్మ్.
రైతుల ప్లాట్లు రైతులకి ఇస్తే ఇరవై తొమ్మిది వేల మందికి వాళ్ళ ప్లాట్లు వాళ్ళ చేతికి వచ్చేస్తే ఇరవై తొమ్మిది వేల బిల్డింగ్లు కట్టేస్తే అయిపోలేదా?
హ్మ్. హ్మ్.
ఇరవై తొమ్మిది వేల బిల్డింగ్లు వచ్చేస్తాయిగా.
హ్మ్.
ఇప్పటిదాకా మనకు కనబడే ఆరు బిల్డింగ్లు, ఇరవై తొమ్మిది ఆరు కలిపితే ముప్పై ఐదు వేలు కనబడట్లా?
అవును. అయిబ అవును. భారీగా
అది ఎప్పుడైతే అవుతున్నదో దానికి తగ్గట్టుగా అక్కడంతా ఎంప్లాయ్మెంట్ వస్తుందా, ఉపాధి అవకాశాలు వస్తాయా, దాంతోపాటు జనం ఫ్లోటింగ్ నడుస్తుంటుందా, హడావిడి నడిచిపోతుంటుంది.
ఆ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ అంతా మారిపో హ్మ్. పెరుగుతాయి. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఒకసారి హడావిడి ప్రారంభమయ్యాక ఎవడాపుతాడు?
హ్మ్. హ్మ్.
అది జరిగిపోతుంది.
అమరావతి పరిధిలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన are five zone పరిస్థితి ఏంటి?